ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారామపురం మండలంలోని చిన్నంగపల్లి ఎస్సీ ఎస్టీ కాలనీలో కాకర్ల సురేష్ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం కొనసాగించారు. ప్రతి ఒక్క అవ్వాతాతలతో మాట్లాడుతూ మీకు అండగా ఉంటానని, మీ బిడ్డగా మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానని, మీరందరూ నన్ను ఆదరించండని, మీ సహాయ సహకారాలు అందించి అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. మీకు నిత్యం అందుబాటులో ఉంటూ మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మూడు వేలు ఇస్తారు మనవడికో మనవరాలకి ఎవరో. మనవరాలు అయితే ఆడబిడ్డలకైతే ఎన్ని పథకాలు ఉన్నాయి ఇప్పుడు. రాజకీయం చేయడానికి వచ్చిన వాళ్ళం. రాజకీయ రాజకీయాల కోసం మేము మాకు రూపాయి అవసరం లేదు. మాకు ఎందుకు అంబేద్కర్ మనం ఇక్కడ ఇక్కడ పెట్టేది ఐదు నాలుగు ఇస్తాం డబ్బులు.
పోవచ్చు, మీరు రాష్ట్రం మొత్తం తిరగచ్చు.
మీరు మీ పిల్లలు కూడా బాగుండాలిగా, పిల్లలకు కూడా చాలా ఉన్నాయి బెనిఫిట్స్ సంక్షేమ పథకాలు. ఆలోచన చేసి చెయ్యి ఓటు.
సైకిల్ కోటి ఎవరు మాట్లాడతాం.
వాళ్ళు వీళ్ళు చెప్పిన వాళ్ళు వీళ్ళు చెప్పిన మోసం మాటలు నమ్మ మాకు. ఇదిగో ఆయన చంద్రబాబు గారు, ఆయన రావాలా, ఆయన గుర్తున్నాడు కదా నీకు. అమ్మా అమ్మా ఎం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన నేను మేము ఇంతకుముందు రాజకీయాల్లో లేము, ప్రత్యక్ష రాజకీయాల్లో లేము సార్.
మా రక్షిత, అటు సైడ్ వెళ్ళు ఎప్పుడైనా.
ఒకసారి ఆలోచన చేసి ఓటేయండి అన్న. మీ ఇబ్బందులు మీకు ఉంటాయి, మీ మొహాటాలు మీకు ఉంటాయి, నేను కాదంటం లేదు. బట్ ఒకసారి కరెంట్ బిల్లు చూడు ఎంత వచ్చిందో నీకు.
షార్ట్ తీయండి, షార్ట్ తీయండి. ఆయన చేత డెబ్బై ఎనిమిది వచ్చేది.
సరే, ఈసారి సైకిల్ చేయాలి గట్టిగా.
సైకిల్ గుర్తు.
ఆయన అడిగి ఆయన అడిగి పాటలే కానీ.
ధైర్యంగా ఉండమ్మా,
అక్కడే ఉండేసి వచ్చేస్తాం.
ధైర్యంగా ఉండు తల్లి.